గత ప్రభుత్వ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో భారీగా అవినీతి జరిగిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆరోపణలు చేశారు.
ఆ రోడ్డు
అక్కంపేట కెనాల్ పనుల్లో టెండర్లేసి కరకట్ట పనులు పూర్తి చేసినట్లుగా బిల్లులు చూపించి బినామీ పేర్లతో డబ్బులు డ్రా చేసుకుని అవినీతికి పాల్పడ్డారని ఆయన అన్నారు. ఈ అవినీతిలో నాడు మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి అధికారులు సహకరించడంతో సర్వేపల్లి నియోజకవర్గంలో భారీ స్థాయిలో అవినీతి జరిగిందన్నారు. వైసీపీ పాలనలో సర్వేపల్లిలో జరిగిన అన్ని పనులపై సీబీఐ ఎంక్వైరీ వేయాలని సీఎం చంద్రబాబుని సోమిరెడ్డి కోరారు.
ఎప్పుడు మనం నీళ్లు ఫుల్గా తెచ్చిపెట్టున్నాం.
ఆ రోడ్డు ఆ పొట్టేళ్ళు కాలువ కలిసి అరవై ఒక్క లక్షలు పెట్టి చేసామంటున్నారు.
రూపాయి పని చేయలేదు సార్, రూపాయి పని చేయలేదు. ఆ డేట్లో పనే చేయలే, కంప్లీట్గా కంప్లీటే చేయలే.
డిసెంబర్ జనవరిలో పనిచేయలే. ఒకటే, నేను హోల్సేల్ దోచుకుంటా, శాండ్ వైన్ మైన్ నేను దోచుకుంటా, మీరు జిల్లాలో ఏమైనా దోచుకోండి, నియోజకవర్గాల్లో దోచుకోండి, ఎమ్మెల్యేలు మంత్రులు దోపిడీ చేసుకోండి అని చెప్పి పాలసీ తెచ్చిపెట్టాడయ్యా జగన్మోహన్ రెడ్డి. సర్వనాశనం చేశారయ్యా, సర్వనాశనం. ఈయనున్నాడు ఇక్కడ ఒక మంత్రి, ఆయన మళ్ళీ వ్యవసాయ మంత్రి. మన కర్మ. రమ్మను, దమ్ముంటే ఈ కాలువల మీద నిలబడి పని జరిగింది. Operation maintenance six months. రా రా, ఇది రైట్ సైడ్ కెనాల్ చూపించు, దోవ దోవ చూపించు. Right bank canal, right bank road,
లోగోలు cross పెట్టు.
right bank road, right side improvements to Pottellu కాలువ, రైట్ సైడ్ బ్యాంక్ ఆయకట్ రోడ్, ఆయకట్ రోడ్ ఉందా? రోడ్డు ఉందా? రోడ్డు సిగ్గుండబడలే, దోపిడీకి ఒక హద్దు ఉండబడలే.
పక్కన.
రండి వెనక రండి, ఎన్నిసార్లు చెప్పిన దోపిడీకి ఒక హద్దు ఎక్కడుందా? మనిషి పోయే దోవ ఉందా చూడండి, మనిషి పోయే దోవ ఉందా?